ఆదిశంకరులు నుతించిన శివస్తోత్రాలలో చాలామందికి ఎక్కువగా వినిపించేది గంగా తరంగ రమణీయ జటాకలాపంగా జాలువారిన విశ్వనాథాష్టకం. చాలా అద్భుతమైన సంస్కృత పదజాలాలతో కూర్పు చేయబడిన గొప్పనైనటువంటి స్తోత్రం. ఈరోజు విశ్వనాథాష్టకం యొక్క తాత్పర్యాన్ని తెలియజేసుకుందాం.
గంగానదీ తరంగాలను తన జటాజూటంలో బంధించినవాడు, ఎడమవైపున గౌరీదేవికి స్థానాన్ని ప్రసాదించి అర్ధనారీశ్వరుడుగా శోభిల్లేవాడు, నారాయణుడికి మిత్రుడైనవాడు, మన్మధుని మదమును నాశనం చేసినవాడు, వారణాసి పట్టణంగా భాసిల్లే కాశీ పట్టణానికి అధిపతి అయిన ఆ విశ్వనాథుణ్ణి భజిద్దాం. నోటితో చెప్పడానికి, మనసులో ఊహించడానికి గాని అందని అనేక గుణములతో ప్రకాశించేవాడు, బ్రహ్మ విష్ణు మొదలైన దేవతలచే పూజించబడే పాదాలు కలిగినవాడు, ఎడమవైపు శక్తిని ధరించి చంద్రుణ్ణి శిరమున ధరించిన కాశీపట్టణ అధిపతి అయిన విశ్వనాథునికి నమస్సులు. సమస్త భూతములకు అధిపతి అయినవాడు, భయంకర సర్పాలను ఆభరణాలుగా ధరించినవాడు, అహంకారమనే మదగజము చర్మాన్ని ఒలిచి వస్త్రంగా చుట్టుకున్నవాడు, జడలు కట్టిన కేశాలు కొప్పు కలిగినవాడు, మూడు కన్నులు కలిగినవాడు, పాశ అంకుశాది ఆయుధాలు ఒకవైపు, అభయ వరద హస్తములు ఒకవైపు కలిగి త్రిగుణములను హరించే త్రిశూలమును ఆయుధంగా కలిగినవాడైన కాశీనగర అధిపతికి ఆ విశ్వనాథునికి నమస్సులు. శాంతానికి ప్రతీకగా చల్లదనాన్ని ప్రసాదించే చంద్రుణ్ణి కిరీటంగా ధరించినవాడు, దహించే ఉగ్రమైన ఎర్రని కన్నులతో మన్మధుని పంచబాణాలను దగ్ధం చేసినవాడు, నాగేంద్రాది సర్పాలను చెవులకు అలంకారాలుగా చుట్టుకున్నవాడైన కాశీనగర అధిపతికి ఆ విశ్వనాథునికి నమస్సులు. మదించిన ఏనుగుల పాలిటి సింహం వంటివాడు, విషంతో నిండిన సర్పాల మనసు కలిగిన వారికి గరుత్మంతుడి వంటివాడు, మరణాన్ని శోకాన్ని వ్యాధులను నాశనం చేసే అగ్ని వంటివాడు అయిన కాశీనగర అధిపతికి విశ్వనాథునికి నమస్సులు.
తేజస్సు కలిగినవాడు, గుణములు లేనివాడై కావలసిన గుణాలను ప్రసాదించేవాడు, సాటి లేనివాడు, నిత్యం ఆనందంతో ఉండి ఆనందాలను అందించేవాడు, ఓటమి ఎరుగనివాడు, సదా విజయములను చేకూర్చేవాడు, సమస్త జీవులలో నివసించేవాడు, సమస్త శుద్ధస్వరూపంగా విరాజిల్లేవాడైన కాశీనగర అధిపతి ఆ విశ్వనాథునికి నమస్కారాలు. ఆశ లేనివారి, ఎదుటివారిలో తప్పులు ఎంచనివారి, సమస్త జీవులలో భగవంతుణ్ణి దర్శించేవారి, పాపాలకు దూరంగా ఉండేవారి, ఏకాగ్రత చిత్తంతో ధ్యానించి పూజించి అర్చించేవారి హృదయకమల మధ్యంలో నివసించే ఆ కాశీనగర అధిపతి అయిన విశ్వనాథునికి నమస్సులు. రాగాది దోషాలు లేనివారిని, తన తప్పులు తెలుసుకున్న వారిని వాత్సల్యంతో అనుగ్రహించే భోలాశంకరుడు, వైరాగ్యాలకు శాంతికి నిలయమైన హిమవంతుని పుత్రిక అయిన పార్వతీదేవి సహాయాన్ని పొందేవాడు, వర్ణించలేని మధురమైన మాధుర్యం గలవాడు, ధైర్యాన్ని ప్రసాదించేవాడు, భయంకర హాలాహలాన్ని కంఠంలో దాచుకున్నవాడు అయిన వరుణ అసి అను నదుల సంగమ ప్రదేశంగా వారణాసిగా పిలువబడే కాశీనగర అధిపతి అయిన విశ్వనాథునికి నమస్సులు.
ప్రయతః ప్రణవోంకారం PranavaM పురుషోత్తమం ఓంకారం ప్రణవాత్మానం తన్మే మనః శివసంకల్పమస్తు.